Telugu Desam party తరఫున పొంగూరు నారాయణ గారు ఎక్కువ శాతం పేదల ఇళ్ళకి ఇంటింటికి తిరుగుతున్నారు. వాళ్ళ కష్టాలతో మమేకమయ్యి వాళ్ళకి నేనున్నానని భరోసా ఇవ్వటం జరుగుతుంది. ఇక్కడ ఉండే ఇప్పుడు మేము నక్కలోళ్ళ సెంటర్లో ఉన్నాము. వాళ్ళొక్కరు ప్రతి ఒక్కళ్ళు వచ్చి మాకు టిడ్కో ఇళ్ళు ఇస్తాము, అవి చేస్తాము, ఇవి చేస్తామని వైసీపీ ప్రభుత్వం మోసం చేసి ఓట్లు వేయించుకుంది. ఈ రోజు మాకు అది గతి లేదు, మేము ఇక్కడే ఉన్నాము, కష్టాలు పడుతున్నాము అని చెప్పటం జరిగింది. 4.5 సంవత్సరం నుంచి నిద్రపోయిన వైసీపీ ప్రభుత్వంలో ఉండే నాయకులు ఈ రోజు తగుదనమ్మా అంటే సుబ్బి వచ్చింది పోయింది అన్న లెక్కలో ఈ రోజు వచ్చి గబా గబా టిడ్కో ఇళ్ళ దగ్గర ఇల్లు ఇస్తామని చెప్పి పాపం క్యూల్లో నిలబెట్టి వాళ్ళకి దొంగ ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరిగింది. ప్రజలందరూ తెలుసుకుంటున్నారు, తెలుసుకోవాలి కూడా. నారాయణ సారు ఎక్కువ శాతం పేదల్లోనే ఉంటారు. గతంలో అన్నారు ఎవరో నాయకుడు, ఆయన ఎక్కడా అని తెలుసుకోవాలి. కరోనా పీరియడ్లో ఆయన లక్షల కోట్లు నష్టపోయి ఆసుపత్రి ఇచ్చి పేదలకి అక్కడ చేర్పించడం జరిగింది. ఆయన హాస్టళ్ళు ఇచ్చి వాళ్ళని అక్కడ ఉండటం జరిగింది. ఈ రోజు కూడా హాస్పిటల్ కోలుకోలేని పరిస్థితిలో ఉంది. వాటర్ వస్తే పెన్నా నది పక్కన వాటర్ వస్తే నీళ్ళల్లో ఆయన ఎక్కడో ఉన్నా కానీ అందరికీ కానీ చెప్పి అక్కడి నుంచి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి నా పేద ప్రజలను ఆనుకోండి, వాళ్ళతో మమేకం అవ్వండి అని చెప్పడం జరిగింది. ఈ విధంగా పోతే నారాయణ సార్ ఈ రోజు ఇంట్లో కూర్చొని టీవీ ముందర ఒక నమస్తే చెప్పినా కూడా గెలిచే విధానం ఉంది. కానీ ఆయన కృషి చేసి ఫలితం పొందాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క ఇంటికి పోయి రేపు మంత్రిగా అయినాక, ఎమ్మెల్యేగా అయినాక ప్రజలొక్కరికి న్యాయం చేయాలని తలంపుతో చేయటం జరిగింది. ఇక్కడుండే నక్కల వాళ్ళందరికీ నేనున్నానని నారాయణ సార్ భరోసా ఇవ్వటం జరిగింది. ఆయన ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా అపోహ పడవద్దు, ఆయన అందరికీ అందుబాటులో ఉంటారు. ఆయన మీద చెప్పే అన్ని నీలాప నిందలని తెలియపరుస్తూ సెలవు.